అరుచి తగ్గడానికి కోసం ఏదైనా తిన్న ఆహారం టేస్ట్ లేకుండా ఉన్నప్పుడు ఉప్పు మరియు అల్లం కలిపి ప్రతిరోజు భోజనానికి ముందు కొద్ది కొద్దిగా తించుంటూ ఉంటే మీకు అనేది టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ రెండో చిట్కా, ఎండు ద్రాక్ష, కిస్మిస్, కరక్కాయ పొడి, పటికి బెల్లం. కిస్మిస్, కరక్కాయ పొడి, పటికి బెల్లం సమభాగాలుగా తీసుకొని అర చెంచా గోరువెచ్చని నీళ్ళతో తీసుకొని రోజు రెండు పూటలా తింటుంటే ఈ నోటి అరుచి కూడా తగ్గుతుంది. నెక్స్ట్ యాభై గ్రాములు జీలకర్ర మునిగేటట్లు నిమ్మరసం పోసి నానబెట్టాలి. దాంట్లో అల్లం వచ్చి చిన్న చిన్న ముక్కలుగా వేసి పెట్టి మూడు రోజులంతా నానబెట్టాలి. తర్వాత ఎండబెట్టి దానిని చప్పరిస్తూ ఉంటే దాంట్లో అరుచి అనేది తగ్గుతుంది. ఇంకా నాలుగో చిట్కా, మంచి చింతపండు, జీలకర్ర సమభాగాలుగా తీసుకొని ఉప్పు వేసి దంచి ఆ ముద్దను నోటి ముందు చప్పరిస్తూ ఉండి ఆ రసం మింగుతూ ఉండాలి. దానివల్ల ఆ రుచి అనేది తగ్గుతుంది. ఇప్పుడు నాలుగు రకాల ఫార్ములాలు చెప్పాను, వీటిల్లో మీరు ఏదైనా చేసుకోవచ్చు. చింతపండు, జీలకర్ర సమభాగాలుగా తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ ముద్దను నోటి ముందు వేసుకొని బాగా చప్పరిస్తూ మంచి టేస్టీగా కూడా ఉంటుంది, బాగా ఉంటుంది. అలాగే యాభై గ్రాములు జీలకర్ర తీసుకొని దాన్ని తగినంత నిమ్మరసంలో నానబెట్టి తగినంత సైంధవ లవణం వేయండి. దాంట్లో అల్లం చిన్న చిన్న ముక్కలు తరిగేసి దాంట్లో నానబెట్టింది. ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత ఎండబెట్టి బాటిల్లో నిల్వ చేసుకొని కొద్ది కొద్దిగా మీరు తింటూ ఉంటే దాంట్లో అరుచి అనేది మీకు తగ్గుతుంది. అలాగే ఎండు ద్రాక్ష, కిస్మిస్, పటిక బెల్లం, కరక్కాయ పొడి సమభాగాలుగా తీసుకొని దంచుకొని పెట్టుకోండి. దాన్ని అర చెంచా మోతాదుగా రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకోండి. దీనివల్ల కూడా తగ్గుతుంది. మరియు ఉప్పు మరియు అల్లం, ఇది కూడా రెండు కొద్దిగా ఏం లేదు, కొద్దిగా అల్లం ముక్క ఇది కట్ చేసుకొని ఉప్పులో అద్దుకొని తినడం. దీనివల్ల తిన భోజనం తినడానికి కానీ ముందు మీరు తిన్నారంటే ఇది అరుచి వస్తుంది. మీరు ఇది చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియజేయండి. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే ప్రతి నెల జూమ్ ఆన్లైన్ క్లాసెస్లో నేను ఒకటో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చెప్తాను. ఆయుర్వేదం, acupressure, Sujok therapy, colour number therapy, subconscious mind subject ఇవన్నీ కలిపి చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు మెసేజ్ చేయండి. మీరు క్లాస్ అటెండ్ కావాలి. మరిన్ని కొత్తవి మీరు నేర్చుకొని మీ వ్యాధిని మీరే నయం చేసుకోవచ్చు. ధన్యవాదాలు.